ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురు స్థానంలో నిలబెట్టడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని, ఆ దిశగా నరేంద్ర మోడీ పాలన కొనసాగిస్తున్నారని, దానికి నిదర్శనమే నేటి బీహార్ ఎన్నికల ఫలితాలని బీజేపీ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు అమరగాని ప్రదీప్ కుమార్ గౌడ్ అన్నారు. ఈ మేరకు జూలపల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు కొప్పుల మహేష్ ఆధ్వర్యంలో బీహార్ రాష్ట్రంలో బీజేపీ విజయకేతనం ఎగరేసిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. టపాకాయలు కాల్చి స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కంకణాల జ్యోతిబస్, సింగిల్ విండో డైరెక్టర్లు కొమ్మ ఐలయ్య, సంకెండ్ల నర్సయ్య, బొజ్జ సంపత్, పెద్దల్ల ఐలయ్య, దొడ్ల రాజయ్య, తీగల అశోక్ గౌడ్, భూసారపు రవీందర్ గౌడ్, కోడూరి రాజేశ్వర్, నల్ల గంగారెడ్డి, బెజ్జంకి రమేష్, రాజేందర్, దేవసాని మారుతి, చిలుక తిరుపతి, నగునూరి లక్ష్మీనారాయణ, మేరుగు కనకయ్య, బొడిగె లక్ష్మణ్, గూడూరి నరేష్, కంచి శ్రీనివాస్, నాగుల శ్రీనివాస్, బైరి రాజమల్లు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అతిపెద్ద రాష్ట్రమైనటువంటి బీహార్ రాష్ట్రంలో అప్రతిహత విజయం నమోదు చేసుకున్నటువంటి శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ దేశంలో ఈ దేశం మొత్తం కూడా కాంగ్రెస్ ముక్త భారత్ పేరుతోటి ఈ యొక్క దేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి కాంగ్రెస్ పాలనకు పాతరేసేందుకు నరేంద్ర మోడీ గారు కంకణం కట్టుకొని గత అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని అప్రదిష్ట పాలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని దేశం నుంచి సమూలంగా తరిమి కొట్టినప్పుడే ఈ దేశం బాగుపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రం ఈ యొక్క ఒక్కొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ ఒకప్పుడు ఎట్లా ఉండే, ఈ రోజులలో ఈ రోజు కేవలం ఈ దేశంలో రెండు మూడు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం. రాబోయే రోజులలో కాంగ్రెస్ ముక్త భారత్గా అవతరిస్తుంది. ఈ యొక్క ప్రపంచంలో విశ్వగురు స్థానంలో భారతదేశాన్ని నిలబెట్టాలన్నటువంటి లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తూ ఉన్నారు. ఆ లక్ష్యంలో భాగంగానే కాంగ్రెస్ దేశం మొత్తం కూడా కమలం వికసిస్తూ ఉన్నది. ఈ దేశ ప్రజలు కూడా సమర్థ నాయకత్వానికి, సుపరిపాలనకు, వికసిత భారత్కు ఇది నిదర్శనంగా ఈ యొక్క బీహార్ గెలుపును భావిస్తూ ఉన్నాం. గతంలో కంటే కూడా మరింతగా మరింత విజయాన్ని కట్టబెట్టినటువంటి బీహార్ ప్రజలకు మా జూలపల్లి భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా శాఖ పక్షాన బీహార్ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సమర్థ నాయకత్వాన్ని అందించి కార్యకర్తలందరికీ కూడా ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ ఈ యొక్క మాకు మంచి స్ఫూర్తిని కలిగిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాబోయే రోజులలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఈ యొక్క కమలం కమలం పార్టీని జిల్లాలో రాష్ట్రంలో కూడా అధికారం దిశగా పయనించిన కార్యకర్తలందరూ కూడా కంకరబద్దులమై పనిచేస్తామని ఈ బీహార్ ఎన్నికల ఫలితాల స్ఫూర్తిగా కార్యకర్తలందరం కూడా రాబోయే రోజుల్లో తెలంగాణలో కూడా కమలం జెండా ఎగరేసే విధంగా కార్యకర్తలకు కృషి చేస్తామని తెలియజేస్తూ జూలపల్లి మండల ప్రజల పక్షాన, కార్యకర్తల పక్షాన నరేంద్ర మోడీ గారి నాయకత్వానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు.